ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం, అలాగే ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో కన్య రాశిలో జన్మించినటువంటి వ్యక్తుల గురించి మాట్లాడుకోబోతున్నాం. జులై ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండవ తేదీల్లో కన్య రాశి వారికి వీరి జీవితంలో నంబర్ వన్ స్థాయికి ఎదగబోతున్నారు. అది ఎలా ఎదగబోతున్నారు, అలాగే వీరి జీవితం గురించి, వీరి శుభ అశుభ
శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. స్త్రీ పురుషులకు వశీకరణం చేయబడును. ఇతర ఎటువంటి పర్సనల్ సమస్యలైనా జ్యోతిష్యం చెప్పబడును. అంతేకాకుండా ఫోన్ ద్వారానే మీ సమస్యలని మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, మనోవేదన, శత్రు సమస్యలు, పిల్లల పొరపాట్లు, భార్యాభర్తల సమస్యలు, విడాకులు, ధన సమస్య, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం దొరుకుతుంది. స్త్రీ మరియు పురుష వశీకరణం కూడా చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా వందకి వంద శాతం పరిష్కార మార్గం చూపబడును. గురువు గారికి నమ్మకంతో ఒక్కసారి కాల్ చేసి చూడండి. ఆయన కాంటాక్ట్ నంబర్ వచ్చేసి nine triple zero double five six two four zero.
ఫలితాలు పూర్తిగా మనం మన ఛానల్లో ముఖ్యంగా ఈ వీడియోలో క్లియర్ గా తెలుసుకోబోతున్నాం. అంతకన్నా ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం గనక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక కన్య రాశి గురించి చూసుకుంటే కన్య రాశి రాశి చక్రంలో ఆరవ రాశి. ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్త నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదాల వారు కన్య రాశికి చెందిన వారై ఉంటారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ఇక ముందుగా కన్య రాశి వారి వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే వీరి మనసు చాలా స్వచ్ఛంగా ఉంటుంది. ఎవరికైనా సరే కలలో అయినా కూడా హాని చేయడం అనేది తప్పుగా భావిస్తూ ఉంటారు. ఒకవేళ అలా తెలుసో తెలియకో చేసినా సరే మనకు అది కర్మ రూపంలో వెంటపడుతుంది. ఈ యొక్క కన్య రాశిలో జన్మించినటువంటి వారికి ఈ వ్యక్తులు ఇక్కడ మనం చెప్పుకున్నట్లయితే గనక ఎవరికి కూడా కలలో అయినా సరే హాని చెయ్యాలి అని చెప్పేసి ఈ యొక్క రాశి వారు అనుకోరు అని చెప్పుకోవచ్చు. అందరూ బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలి అనేటువంటి వ్యక్తిత్వాన్ని కన్య రాశి వారు కలిగి ఉంటారు. అయితే కన్య రాశి వారికి మరీ ముఖ్యంగా కోపం అనేది చాలా ఎక్కువగానే ఉంటుంది. వీరికి ఎదురుగా ఒక్క మాట పక్కన అంటే చాలు, అది చాటునైనా సరే ఏదైనా సరే ఒక రకంగా వీరు ఒక మాట విన్నారంటే ఆ మాట చెప్పడం అనేది వీరికైతే అస్సలు నచ్చదు. ఏదన్నా మొహం మీద కుండలు బద్దలు కొట్టినట్టుగా మాట్లాడుతూ ఉంటారు. ముక్కుసూటి మనుషులు అని చెప్పుకోవచ్చు. ఏదున్నా కానీ మొహం మీదే చెప్పేస్తే మనస్తత్వం ఇది. అంటే కొందరు మొహం ముందర ఒక మాట, తర్వాత ఇంకో మాట, అంటే తర్వాత వెనకాల ఒక మాట అలా మాట్లాడడం, వారి గురించి చెడుగా చెప్పడం, ఇలాంటివి చాలా మంచిగా చెప్పడం, ఇలా కొంతమంది చేస్తూ ఉంటారు. అంటే ముందుకలాగా వెనకొకలాగా అన్నమాట. సో కన్య రాశి వారు అలా కాదు, ఏదున్నా కూడా ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడడం వీరి స్వభావం అని చెప్పుకోవచ్చు. కాబట్టి వీరు ఇలా చెప్పడం వల్ల అయితే శత్రువుల సంఖ్య అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఏదున్నా మంచైనా చెడైనా అనకూడని మాట ఏదైనా సరే ఉన్నా కూడా మొహం ముందే చెప్పేస్తారు. కాబట్టి ఖచ్చితంగా వారికి నచ్చలేదు అంటే సరే అది న్యాయమన్నా అన్యాయమైనా ఖచ్చితంగా వాళ్ళు ఏమనుకుంటున్నారో అది కూడా వాళ్ళు ఆలోచించరు.
ఖచ్చితంగా ఇది చెప్పాలి, అనేసేయాలి అనేసి వీరైతే చెప్తూ ఉంటారు. కాబట్టి వీరికి మిత్రుల కంటే శత్రువుల సంఖ్య అయితే అధిక సంఖ్యలో ఉంటారు అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క రాశి వారు ఎవరైనా సరే గాని ఉన్నదిన్నట్టు మాట్లాడితే వారికి ఇలా చెడు అభిప్రాయం అనేది వారి మీద ఉంటుంది. కాబట్టి వీరికి కూడా అంతేనండి. అందుకే వీరి యొక్క కన్య రాశి వారికి అయితే శత్రువుల సంఖ్య అనేది అధికంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి ముందొక మాట వెనకాల ఒక మాట చెప్పుకునే మాటలు వింటే జీవితంలో వాళ్ళ మోహాలు కూడా మనం చూడలేం. అంత ఘోరంగా ఒకరి గురించి ఒకరు చెప్పుకుంటూ ఉంటారు. కానీ ఈ యొక్క కన్య రాశి వారు వ్యక్తులు నటించడం అనేది చేత కాదు అని చెప్పుకోవచ్చు. ఏదైనా సరే కుండ బద్దలు కొట్టినట్టుగా మాట్లాడుతూ ఉంటారు ఈ యొక్క రాశివారు అని చెప్పుకోవచ్చు. ముందైనా అది ఏ మాట అయినా సరే, ముందైనా వెనకైనా ఒకే మాట మాట్లాడుతూ ఉంటారు. వీళ్ళు వారిని చూసి, అంటే అలా మాట్లాడే వారిని చూసి ఇలా నటిస్తారా, ఇన్ని రకాలుగా మనుషులు ఉంటారా, మాట్లాడగలుగుతారా అని చెప్పి వీరు చాలా ఆశ్చర్యపోవడం అయితే జరుగుతూ ఉంటుంది. అంటే చాలా మందిని కూడా మనం చూస్తూ ఉంటాం కదా, ఇంకొకరి ముందర ఒక మాట వెనక ఒక మాట మాట్లాడడం చూసి వీరైతే చాలా షాక్ అవుతూ ఉంటారు. అంటే ఇలా కూడా మాట్లాడతారా ఇక్కడ ఉన్న జనాలు అనేసి వీరు అనుకోవడం జరుగుతుంది. వాళ్ళకి ఎలాంటి మాటలు ఎక్కడి నుంచి వస్తాయి, అంతలా అలాంటి నవ్వులు పకపక ఎలా నవ్వగలుగుతారు, తర్వాత ఎలా నటించగలుగుతారు అనేది వీరిలో అయితే చాలా ఆశ్చర్యాన్ని కలిగించే విషయం అని చెప్పవచ్చు ఎదుటి వారిలో ఆ వ్యక్తిత్వం చూసినప్పుడు. ఎందుకంటే వీరికి నటించడం అనేది రాదు, ఉన్నదున్నట్టుగా మాట్లాడుతూ ఉంటారు ఈ యొక్క కన్య రాశివారు. అయితే ఈ రాశివారు నటించడం చేత కాదు, ఏదైనా సరే ఉన్నది ఉన్నట్టుగా మొహం మీదే చెప్పడం, అలా చేసుకోవడం, ఎవరిని కూడా వీరు కదిలించరు బాధతో. అలా వీరు ఈ విషయంలో ఎప్పటికీ షాక్ అవుతూనే ఉంటారు. అయితే ఇది వారి యొక్క గొప్పతనం, వారు అలా షాక్ అవ్వడం కానీ మొహం మీదే చెప్పడం కానీ. అంతేకాకుండా వీరికి ఏంటంటే కష్టాల సంఖ్య అనేది చాలా ఉంటుంది. వీరి జీవితంలో సుఖాల కన్నా కష్టాలు, సమస్యలు చాలా వస్తూ ఉంటాయి. అయితే కన్య రాశి వారికి చిన్న వయసు నుండే చాలా కష్టపడుతూ కష్టజీవులు అని చెప్పుకోవచ్చు. ఈ కన్య రాశి వారు ఎప్పుడూ కూడా వీరికి కష్టాలే ఉంటూ ఉంటాయి. ఒక కష్టం తీరుతుందో లేదో మళ్ళీ ఇంకో కష్టం అనేది వారి నెత్తి మీద వచ్చి కూర్చుంటుంది. అలాంటి కష్టాలైతే వీరైతే చాలా ఫేస్ చేసి ఉన్న వ్యక్తులని చెప్పుకోవచ్చు. ఇక ఈ విధంగా వీరు పైకి ధైర్యంగా గంభీరంగా కనిపించినప్పటికీ కూడా లోపల ఒక భయం అనేది ఉంటుంది. అంటే ఏం జరుగుతుందో ఏమో అని చెప్పేసి లోపల మనం చాలా భయంగా ఉంటారు. వీరి ఆలోచనలు కూడా క్షుణ్ణంగా ఒక రకంగా మారుతూ ఉంటుంది. ఇలాంటి గొప్ప విషయాలను బ్రహ్మం గారు చెప్పడం అనేది కూడా జరిగింది. ఎందుకంటే ప్రతి ఒక్కరి జీవితంలో ప్రతి ఒక్కరికి కూడా జీవితం అన్న తర్వాత కింద పడాలి, పైకి లేవాలి. అది మనకి ఒక అనుభవంగా మారినప్పుడే రెండోసారి అలాంటి పొరపాటు అనేది చేయకుండా ఉంటారు. ఎవరికైనా ఇది తప్పు, ఇది ఒప్పు అని ముందుగానే క్లియర్ దగ్గర తెలిస్తే ఎవరు కూడా ఏది చెయ్యరు, దాన్నైతే మానేస్తూ ఉంటారు. చెడు అనేది తెలియక కదా ఇలాంటి పొరపాట్లు అనేవి జరిగేవి. అలా వీరికి కూడా ఏంటంటే మన అనుభవాలే మన పాఠాలలాగా వీరికి బాగా ఎప్పటికప్పుడు అనుభవాలు అయితే తెలుసుకుంటూ ఉంటారు. అయితే ఈ యొక్క kanya రాశి వారికి ఈ మధ్య అయితే అనారోగ్య పరిస్థితులు అనేవి చాలా ఎక్కువగా వస్తున్నాయి. గతంతో పోల్చుకుంటే చాలా వరకు కూడా హెల్త్ ప్రాబ్లమ్స్లో చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఈ యొక్క ఇబ్బందులు కూడా మీకు ఈ సమయంలో గ్రహాలు అనుకూలించకపోవడం వల్ల అనారోగ్య సమస్యలు కొంచెం కుదుటపడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ మధ్య ఈ యొక్క రాశి వారికి అయితే ఎక్కువగా ఆరోగ్యం విషయంలో కాస్తంత ఊరట కలిగించే విషయం కనిపిస్తోంది. అయితే ఈ రాశి వారు చాలా సమస్యలను ఫేస్ చేస్తున్నట్లయితే గనక మీరు ప్రతి విషయంలో మరీ ముఖ్యంగా అప్పుల సమస్యల్లో కొట్టుమిట్టాడుతూ ఉన్నారు. ఈ రాశి వారికి కోట్ల అవసరం లేదు, మనం అప్పు చేసుకోకుండా మన అవసరాలను తీర్చుకోగలిగితే చాలు అని ప్రతి ఒక్కరు కూడా అనుకుంటూ ఉంటారు. ఇక ఈ సమయంలో అయితే kanya రాశి వారికి దైవ అనుగ్రహం అనేది పుష్కలంగా ఉండటం వల్ల మీరు ఎన్ని కష్టాలు సమస్యలు ఉన్నప్పటికీ కూడా మీ జాతకం ఉన్నటువంటి అదృష్టం, అంటే మీ జాతకంలో ఏదైతే మీకు అదృష్టం ఉందో అది మీకు కలిసి వస్తుంది. మరీ ముఖ్యంగా జీవితాంతం మీకు జరుగుబాటుకైతే ఎలాంటి ఇబ్బంది కనిపించడం లేదు. అంటే ఈ యొక్క రాశి వారికి ఖచ్చితంగా మీ యొక్క సమస్యలు అప్పులు అన్ని తీరే అవకాశాలు అయితే ఈ యొక్క రాశి వారికి అయితే కనిపిస్తుంది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే జీవితంలో నంబర్ వన్గా ఎదగబోతున్నారు. అంటే అప్పుడే మనం నిజమైనటువంటి కోటీశ్వరులమా. ఈ రాశి వారికి ఏంటంటే ఆ భగవంతుని ఆశీర్వాదం వల్ల జరుగుబాటుకైతే ఎటువంటి దిగులు అయితే లేదు. చాలా వరకు కూడా ఈ యొక్క రాశి వారికి చాలా మందిని మనం చూస్తున్నట్లయితే ఎంతో మంది ఎప్పుడైనా సరే మనకన్నా గొప్ప ఉన్న వాళ్ళ గురించి ఎప్పుడు కూడా పోల్చుకోకూడదు. ఎవరైనా సరే మనకన్నా తక్కువలో ఉన్న వాళ్ళ గురించి మాత్రమే మనం ఆలోచించుకోవాలి. కాళ్ళు చేతులు లేని వాళ్ళని చూసి కాళ్ళు చేతులు ఉన్నటువంటి మనలాంటి వాళ్ళు దేవుడిని మనకు కాళ్ళు చేతులైనా ఇచ్చాడు, చాలా కష్టపడి మనం పని చేసుకోవచ్చు అని ఈ విషయంగా మనం సంతోషపడాలి. అంతేకాకుండా kanya రాశి వారు మరిన్ని మంచి ఫలితాలను పొందాలి. అలాగే వీరు ఇంకా నంబర్ వన్గా లైఫ్లో ఎదగాలి అంటే వీరు దేవతారాధన అనేది చేసుకోవడం చాలా ముఖ్యం. అంతేకాకుండా kanya రాశి వారికి అంతా మంచి జరగబోతోంది కాబట్టి ఎప్పుడూ పాజిటివ్ ఎన్విరాన్మెంట్తో ఉంటే కూడా చాలా మంచిది. అందుకే దైవ జ్ఞానం, మరీ ముఖ్యంగా దైవ ధ్యానంలో వీళ్ళు ఉన్నట్లయితే గనక వీరికి అంతా మంచి జరుగుతుంది అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా మీరు రెట్టింపు లాభాలతో ముందుకు వెళ్లే సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి దైవానుగ్రహం ఇంకా ఉండాలి మీ పైన అంటే మీరు నిత్య దీపారాధన అలాగే ఇష్ట దైవారాధన చేసుకోవడం ఎప్పటికీ మర్చిపోకండి. మరీ ముఖ్యంగా ఎవరైతే ఉద్యోగం నుండి ప్రమోషన్ రావట్లేదు అనుకునే వారికి కూడా ఈ ప్రమోషన్లో అంటే ఈ సమయంలో మీకు ప్రమోషన్లు అనేవి ఎక్కువగా కనిపిస్తున్నాయి, అలాంటి సూచనలు ఉన్నాయి. కాబట్టి ప్రతి విషయంలో మీరు పాజిటివ్గా ఆలోచించడం అలవాటు చేసుకోండి. నిత్య దీపారాధన చేయడం వల్ల మీలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ ఏదైనా ఉన్నా, మరీ ముఖ్యంగా మీ ఇంట్లో ఏదైనా నెగిటివ్గా జరగబోయే సూచనలు ఉన్నా కూడా వాటన్నింటినీ ఆపేస్తుంది నిత్య దీపారాధన. ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని పారద్రోలుతుంది. కాబట్టి మీరు నిత్య దీపారాధన చేసుకోవడం చాలా మంచిది అని చెప్పుకోవచ్చు. మరీ ముఖ్యంగా ఇష్ట దైవారాధన అలాగే శివరామ స్మరణ చేసుకుంటూ ఉండడం వల్ల మీకు రాబోయే ఆటంకాలు కూడా రాకుండా ఆ శివుని అనుగ్రహం మీపై ఉంటుంది అని చెప్పుకోవచ్చు. సో kanya రాశి వారికి జరగబోయేది ఏంటి, మరీ ముఖ్యంగా వారు ఏదైతే పొందుకోబోతున్నారో అది ఈ వీడియోలో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.